భారత జట్టు ఛాంపియన్స్ ట్రోఫీని కైవసం చేసుకోవడంతో దేశవ్యాప్తంగా అభిమానులు సంబరాలు చేసుకున్నారు. మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, కర్ణాటకల్లో పిల్లలు, మహిళలతో సహా వేలాది మంది రోడ్లపైకి వచ్చి కేరింతలు కొట్టారు, టపాసులు కాల్చారు. ఢిల్లీ, పశ్చిమ బెంగాల్, జమ్మూ కాశ్మీర్లలో డోలు వాయిస్తూ నృత్యాలు చేశారు.
రోహిత్ శర్మ సారథ్యంలో టీమిండియా ఛాంపియన్స్ ట్రోఫీ విజేతగా నిలవడంతో దేశవ్యాప్తంగా సంబరాలు అంబరాన్నంటాయి. మహారాష్ట్రలోని నాగ్పూర్, ముంబై, పూణే సహా ఇతర ప్రాంతాల్లో క్రికెట్ అభిమానులు పెద్ద సంఖ్యలో రోడ్లపైకొచ్చి సంబరాలు చేసుకున్నారు. పలువురు ఇండియా జెర్సీ ధరించి జాతీయ జెండాల్ని ప్రదర్శిస్తూ అభిమానం చాటుకున్నారు. ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నోలో యువతీ యువకులు హిట్ సినిమా పాటలకు నృత్యాలు చేశారు. అయోధ్యలో సాధువులు మిఠాయిలు పంచారు. బాణసంచా కాల్చి వేడుక చేసుకున్నారు. మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్లో మహిళలు, చిన్నారులు డాన్సులు చేశారు. కర్ణాటకలోని కలబురగి, బెంగళూరులో వేలాది మంది అభిమానులు వీధుల్లోకొచ్చి కేరింతలు కొట్టారు. పశ్చిమ బెంగాల్లోని సిలిగుడి, కోల్కతాల్లో అభిమానులు వేడుక చేసుకున్నారు. జమ్మూ కశ్మీర్, జార్ఖండ్, తమిళనాడు, బీహార్, పంజాబ్లోనూ ఇదే తరహా దృశ్యాలు కనిపించాయి. దేశ రాజధాని ఢిల్లీలో క్రికెట్ ప్రేమికులు సంబరాల్లో మునిగి తేలారు. పలుచోట్ల డోలు బజాయిస్తూ టీమిండియా విజయాన్ని వేడుకగా చేసుకున్నారు.